అందరికీ నమస్కారం. నిన్నటి దినంన చెల్లా రాజా, ప్రొద్దుటూరు పట్టణాధ్యక్షుడు తెలుగుదేశం పార్టీకి అయినటువంటి రాజన్న ఒక ప్రెస్ మీట్ పెట్టినాడు. ఆయన చెప్పే ఫస్ట్ ప్రెస్ మీట్ అని చెప్పినాడు. ఆయన పట్టణాధ్యక్షుడుగా ఎన్నికైన సందర్భంలో ఫస్ట్ ప్రెస్ మీట్ అని చెప్పినాడు. ఆయన పట్టణాధ్యక్షుడు అయిన సందర్భంగా ఎంతో గొప్ప పదవి అన్నకు, ఈ స్టేట్లో లేని పదవి పట్టణాధ్యక్షుడిగా అన్నకు ఇయ్యడం, ఈ పట్టణానికి తెలుగుదేశం పార్టీ తరఫున ఇంత పెద్ద పదవిని అన్నకు కట్టజెప్పడం చాలా సంతోషదగ్గ విషయం మాకు. ఆయన స్థాయికి తగ్గ పట్టణాధ్యక్షుడి పదవి వచ్చినందుకు మాకు చాలా సంతోషం. అన్న రాజన్న, నిన్న ఆ ప్రెస్ మీట్లో నువ్వు కూర్చోకోకుండా వేరే వాళ్ళు కూర్చొని ఉండింటే ఈ ప్రెస్ మీట్ పెట్టేవాడిని కాదు. నువ్వు కూర్చొని మా పైన విమర్శించి చెప్పినావు కాబట్టి, అన్నావు కాబట్టి నేను మళ్ళా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాల్సింది వచ్చింది. నీ పక్కన కూర్చునే క్యాష్నో వాళ్ళు కూర్చొని ప్రెస్ మీట్ పెట్టినావు కాబట్టి నేను ఈరోజు ప్రెస్ మీట్ పెడతా ఉన్నా నీ పైన మళ్ళా. రాజన్న, పెట్రోల్ బంకులో కోటి 30 లక్షలు మాయమైందని చెప్తా ఉండవు. మాయమైందా లేకుంటే మాయం చేసినారా? ఎవరెవరు చేసినారు? అప్పులు ఇచ్చినాడా? అప్పులు తీసుకొని ఎగరగొట్టినారా? ఇవన్నీ తేల్చాల్సినది ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీ పైన బాధ్యత ఉంది. అయితే నిజ నిజాలు చెప్పి ఉంటే కరెక్ట్గా ఉండేది నిన్న. నువ్వు ఆ విధంగా చెప్పలేదన్నా రాజన్న. ఇప్పుడు ఈ ఊర్లో ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో కోటి 30 లక్షల రూపాయలు మాయమైంది పెట్రోల్ బంకులు అని చెప్పినావు. దానికి సంబంధించి మున్సిపల్ కమిషనర్ కోటి 30 లక్షలు మాయమైందని ఏమన్నా చెప్పినాడా? లేదు, చెప్పియండి. మీరు కానీ రాజన్న, నువ్వు, వరదరాజుల రెడ్డి గారు, కొండారెడ్డి, 1 town CI, 2 town CI, 3 town CI, తాలూకా సిఐలు కలిసి మున్సిపల్ కమిషనర్ దగ్గర కూర్చొని ఆ ప్రవీణ్ అనే వ్యక్తి ఈ పెట్రోల్ బంక్లో మేనేజర్గా ఎవరైతే మున్సిపల్ ఎంప్లాయ్, అతను అవుట్సోర్సింగ్ వాడు కాదు, ప్రైవేట్ వ్యక్తి కాదు, అతను మున్సిపల్ ఎంప్లాయ్.
అతన్ని పిలిపించి ఏ విధంగా ఇది జరిగింది, ఏం జరిగిందని విచారించండి. విచారించి ప్రెస్ మీట్ పెట్టింటే బాగుండు. మేము విచారించినామనుకో ప్రవీణ్ను, ఏం ప్రవీణ్ ఏ విధంగా అయిందని మళ్ళీ మేము బెదిరించినాము అంటారు. అందుకే మేము విచారించడంలే, మీ పైనే బాధ్యత వేస్తున్నాం. ఆ విచారణ చేసి 1,30,00,000లో ఎవరికెవరికి అప్పులు ఇచ్చినాడు ఈ ప్రవీణ్? ఏం అప్పులు? డీజిల్ అప్పులు. కేఎంఆర్ కానీ పేపర్లో వచ్చినదే చెప్తున్నా, మాతాంగి అనేవాళ్ళు కానీ, శ్రీలక్ష్మి కానీ, ఇంకొక అతను, ఇట్లా ఒక 7-8 పేర్లు 9 పేర్లు ఉన్నాయంటున్నారు. మాకు తెలిసి ఈ ఒక 4-5 పేర్లు తెలుసు. ఈ 4-5 పేర్ల వల్ల కూడా పిలిపించి మాట్లాడండి. మున్సిపాలిటీకి ప్రవీణ్ అనే అతడు డీజిల్ మీకు పోసినాడా పోయలేదా? అప్పు బంగారెడ్డి చెప్పింటే అప్పు పోసినాడా, లేదంటే ప్రవీణ్ అంతకు ప్రవీణే అప్పు పోసినాడా అనేది తేల్చాల్సిన బాధ్యత కమిషనర్ గారి పైన ఉంది. తేల్చి నా పేరు కూడా చెప్తే ఈ 1,30,00,000 రూపాయలకు ఎవరి పేరు నా పేరు బంగారెడ్డి చెప్పింటే, దో ఈ కేఎంఆర్కు బంగారెడ్డి చెప్పింటే నేను అప్పు పోసినా అని చెప్తే ఆ డబ్బులు నాదే బాధ్యత. ఆ డబ్బులు నాదే బాధ్యత. ఏ పేరు చెప్పినా దాంట్లో చెప్పకపోతే ఎవరిది బాధ్యత? ప్రవీణ్ది బాధ్యత. ప్రవీణ్ కూడా.